నమస్కారం రైతు సోదరులారా, ఈ వీడియోలో మనం indofil వారి యొక్క ప్రోడక్ట్ అయిన ceasemite గురించి పూర్తి వివరాలను తెలుసుకుందాం. ఏ విధంగా పనిచేస్తుంది, ఎంత మోతాదులో వాడాలి, దేనిపైన పనిచేసే అనే వివరాల గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ceasemite అనేది ముఖ్యంగా మనకు చూసుకున్నట్టయితే ఇది ఒక అకారిసైడ్, అంటే ఇది నల్లీల పైన ఎర్రపైన పైన ఇది పనిచేయడం అనేది జరుగుతుంది. ఈ సీస్మైట్లో కనుక చూసుకున్నట్టయితే మనకు రెండు మిశ్రమ కెమికల్స్ యొక్క కాంబినేషన్, ఒకటి ఏంటంటే ప్రాపగేట్, ఇంకోటి ఎగ్జాంతి థయోజాక్స్. ఈ రెండు మిశ్రమ కెమికల్తో కూడి ఉన్న ప్రోడక్ట్. ఇందులో మనం ముఖ్యంగా కనుక చూసుకున్నట్టయితే ప్రాపగేట్ అనేది 42% ఉండడం అనేది జరుగుతుంది. ఇది ఈ ప్రాపగేట్ అనేది ముఖ్యంగా చూసుకున్నట్టు ఏంటంటే కాంటాక్ట్ రూపంలో పనిచేయడం అనేది జరుగుతుంది. అంటే స్ప్రే చేసినప్పుడు ఏంటంటే ఈ ప్రాపగేటు ఆ నల్లి పైన పడ్డప్పుడు ఏమైతే అంటే కాంటాక్ట్ నల్లి ఉన్నప్పుడు దానిపైన పడ్డప్పుడు ఏంటంటే వేపర్ రేట్ అంటే దానిపైన మండి ఆ పురుగు అనేది చనిపోవడం అనేది జరుగుతుంది. అంతేకాకుండా ఇది నల్లి యొక్క ప్రతి ఒక్క స్టేజ్ పైన అంటే గుడ్డు దశ, నింఫల్ దశ ప్రతి ఒక్క స్టేజ్ పైన ఈ మందు అనేది పనిచేయడం అనేది జరుగుతుంది. అదేవిధంగా ఎగ్జాంతిథయాజక్స్ అనేది 2% అనేది ఉండడం అనేది జరుగుతుంది. ఇది కనుక చూసుకున్నట్టయితే మనకు ట్రాన్స్లామినర్ లాగా పనిచేయడం అనేది జరుగుతుంది. అంటే ట్రాన్స్లామినర్ అంటే నీకు ఆకు యొక్క పైన భాగం పిచికారి చేసిన ఆకు యొక్క కింది భాగంలో పురుగు ఉన్నా కానీ దానిపైన ఇది మందు అనేది ప్రభావం అనేది చూపడం అనేది జరుగుతుంది. ఈ మందు మనకు ముఖ్యంగా కనుక చూసుకున్నట్టయితే మార్కెట్లో ఈసీ ఫార్మేషన్లో అవైలబుల్ ఉండడం అనేది జరుగుతుంది. ఇది మనకు ముఖ్యంగా కనుక చూసుకున్నట్టయితే నల్లీల యొక్క అన్ని దశల పైన దీని యొక్క ప్రభావం, ఈ మందు యొక్క ప్రభావం అనేది చూపించడం అనేది జరుగుతుంది. ఇది మనకు 1 లీటర్ నీటికి 2.5 ml చొప్పున కలుపుకొని పిచికారి చేసుకోవాల్సి ఉంటుంది. అంటే ఒక ఎకరా కనుక మనం చూసుకున్నట్టయితే 500 mlని ఒక ఎకరాకు కలిపి పిచికారి చేసుకుంటే ఇది మన పంటలో వచ్చే నల్లుల పైన ప్రభావం అనేది చూపడం అనేది జరుగుతుంది. అంతేకాకుండా ఈ మందు యొక్క ఇంకో విశిష్టత ఏంటంటే ఈ మందు పిచికారి చేసిన తర్వాత చాలా రోజుల వరకు పంటను ఈ నల్లుల నుంచి కాపాడడం అనేది జరుగుతుంది. అంటే లాంగ్ లాస్టింగ్ ఎఫెక్ట్ అంటారు. అంటే మందు పిచికారి చేసిన తర్వాత కూడా ఇది చాలా రోజులు అనేది పనిచేయడం జరుగుతుంది. ఈ మందు పిచికారి యొక్క ceasemite కనుక మనం చూసుకున్నట్టయితే వివిధ రకాల కూరగాయల పంటల పైన కూడా మనం వాడుకోవచ్చు. ముఖ్యంగా మనం చూసుకున్నట్టయితే మనకు మిర్చి కానీ, వంకాయ కానీ, లేదంటే బెండకాయ కానీ వంటి వంటి పైన ఎర్రపెను కానీ లేదంటే పసుపు కలర్ నల్లి ఉన్నప్పుడు కనిపించినప్పుడు ఈ మందు కనుక మనం పిచికారి చేసుకున్నట్టయితే మంచి ఫలితాలు రావడమే జరుగుతాయి. ముఖ్యంగా ఈ మధ్య కాలంలో మన మిర్చి పంటలో ఎర్రపెను ఇట్లా నల్లి ఇట్లా రావడం జరుగుతుంది. దానికి నేను ఈ మందు చాలా మంది రైతు వాళ్ళకి రికమెండ్ చేసిన, దాని రిజల్ట్ ఇట్లా బాగుందని చెప్పారు. అందు గురించి ఈ వీడియో అనేది తీయడం అనేది జరుగుతుంది. ఇంకా మిగతా రైతు సోదరులు ఎవరైనా ఈ ceasemite వాడినట్టయితే దీని రిజల్ట్ ఏ విధంగా ఉంది అనే విషయాలు కూడా మీరు కామెంట్ రూపంలో తెలియజేసినట్టయితే ఇది వేరే రైతు సోదరులకు కూడా ఉపయోగపడడం అనేది జరుగుతుంది. చూసారుగా రైతు సోదరులారా, ఈ వీడియోలో మనకు indofil వారి యొక్క ceasemite యొక్క పూర్తి వివరాలు. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ మీరు ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయనట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని ఇటువంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ మీ ముందుకు తీసుకొని రావడం జరుగుతుంది.